నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో పటాన్చెరు మండలం, పటాన్చెరు డివిజన్, రామచంద్రాపురం మండలాలకు చెందిన రెండు వందల డెబ్బై ఒకటి మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన రెండు కోట్ల డెబ్బై ఒకటి లక్షల రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, నిరుపేద ప్రజలకు ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదన్న సమున్నత లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా ఆర్థిక సహాయం అందజేస్తూ అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే G M R తెలిపారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఎమ్మార్వో రంగారావు, సంఘం లబ్ధిదారులు పాల్గొన్నారు.
అలాగే పంతొమ్మిది గ్రామ పంచాయతీ ఎస్సీలు ఉన్నారు. అన్ని కులాలు, అన్ని మతాలు, అందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఆడబిడ్డ పెళ్లి చేసిన తల్లికి చెక్కు రావాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వ పరంగా రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల యాభై ఆరు వే- యాభై ఆరు వేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు మనకు చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పటాన్చెరు ఎంఆర్ఓ రంగారావు గారు, సంగ్రామం ఆర్సీపూర్ గారు.